ఎన్టీఆర్ జిల్లా నందిగామ రైతుపేట సెంటర్ నందు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న, ప్రపంచం మెచ్చిన యుగపురుషుడు అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కొత్త సాంబశివరావు, మాజీ అసెంబ్లీ కన్వీనర్ గొనెల సత్యనారాయణ, మాజీ కౌన్సిల్ సభ్యులు కటుకూరి సుందర్రావు, మహిళా నాయకురాలు మేకల రోజా, జయశ్రీ, రమాదేవి, పట్టణ నాయకులు పరస వెంకటేశ్వరరావు, అన్నవరపు వెంకటరమణ, కామా శాంతకుమార్, నవ్వులూరి నరేష్ మూర్తి, సీనియర్ నాయకులు అనుమల నరేంద్ర, మహంకాళి రామకోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన అంబేద్కర్ వాజ్పేయి గారు వర్ధంతి జరుపుకుంటున్నాం. దానివల్ల మేము ఎంతో సంతోషిస్తున్నాం.
బీజేపీ కార్యకర్తని. ఇవాళ మనం వాజ్పేయి గారి 6వ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన సంకీర్ణ ప్రభుత్వాన్ని చాలా సక్సెస్ఫుల్ గా నడిపిన వ్యక్తి. సంకీర్ణ ప్రభుత్వం అంటే అన్ని పార్టీలని ఒక పద్ధతిగా దాని మీద తీసుకొచ్చి ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆయన ఎంతో కష్టపడి ఆ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. దాన్నే మనం ఇప్పుడు ఎన్డీఏ అంటాం సార్. సో అలాంటి ఎన్డీఏలో ఇప్పుడు పొత్తు పెట్టుకొని మన అందరం ఇప్పుడు మన ప్రజెంట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఇవన్నీ కూడా ఇదే పద్ధతిని ఫాలో అయ్యి ఇప్పుడు ఇక్కడ మనకి గెలుపొందారు సార్. అలాగే వాజ్పేయి గారిని స్ఫూర్తిగా తీసుకొని చాలా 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 మంచి విషయాలు చేశారు. ఆయన భారతరత్న కూడా ఇచ్చారు ఆయనకి. ఈయన అంటే 93వ సంవత్సరంలో చనిపోయాడు, కానీ బ్రతికుంటే బాగుండేది. ఆయన వర్ధంతి మనం ఇలా జరుపుకుంటున్నందుకు చాలా బాధపడుతున్నాము. ఇంకా ఆయన ఎన్నో మంచి పనులు చేశాడు కాబట్టి మనం ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన చేసిన అన్ని గుర్తు పెట్టుకొని మంచిగా ఉండాలని, మంచిగా ఫాలో అయ్యి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, గల్లీ స్థాయి రాజకీయాన్ని కూడా అభివృద్ధి చేయాలని, ప్రతి ఊరిలోనూ ప్రతి వాడలోనూ బీజేపీ జెండా ఎగరాలని కోరుకుంటున్నానండి.
కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా లక్ష్మీ ప్రసన్న థియేటర్ దగ్గర వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఆ మహోన్నత వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు మన భారతదేశ రాజకీయ నాయకుల్లో ప్రత్యేక గుర్తింపు పొందిన వ్యక్తి. 1998లో ఎలక్షన్స్లో అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు కేవలం ఒకే ఒక ఓటు తక్కువగా ఉన్నది. కానీ ఎటువంటి ప్రలోభాలకు లోన్ చేయకుండా, ఎటువంటి ప్రలోభాలకు వాజ్పేయి గారు ఏ ఎంపీని అడిగినా సరే, ఎవరిని అడిగినా సరే మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఏ పార్టీని అడిగినా సరే. కానీ అది మంచి పద్ధతి కాదు.
రాజకీయాల్లో మనకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఒక్క సీటు తేడాతో గవర్నమెంట్ని వదులుకున్నారు. అటువంటి మహోన్నత వ్యక్తి వాజ్పేయి గారు. అలాగే భారతీయ జనతా పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశారు. 2 సీట్ల నుంచి 400 సీట్లకి ఎదగడానికి ఆయన ఒక పిల్లర్ లాంటి వాడు. ఆయన్ని మనం మన భారతదేశం కూడా గుర్తించి ఆయనకు భారతరత్న ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా వాజ్పేయి గారిని మర్చిపోకుండా ఆయన స్మృతులను, ఆయన ఆశయాల కోసం కృషి చేయాలని చెప్పి బీజేపీ నాయకులను, కార్యకర్తలను కోరుతున్నాను.
ఘనంగా వాజ్పేయి గారి వర్ధంతి కార్యక్రమం చేసుకున్నాం. భారతరత్న బిరుదాంకితుడు, పొఖ్రాన్లో అణుబాంబు తయారు చేసిన ధైర్యశాలి, ఎన్నో సమస్యల్ని, భారతదేశంలో ఉన్న ఎన్నో సమస్యల్ని ఏది చెండాడి తీసేసి ఒక రూపాన్ని తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి వాజ్పేయి గారు. వాజ్పేయి గారు జయంతి వర్ధంతి చేసుకుంటానికి మేము చాలా చింతిస్తున్నాం. అలాంటి మహానుభావుడు ఈ భారతీయ జనతా పార్టీ పుట్టుకకు కారకుడు. అలాంటి వ్యక్తిని మనం ఎన్నడూ భారతదేశం కాదు ప్రపంచాన్ని మెచ్చిన నాయకుడు. అలాంటి వ్యక్తిని భారతీయ దేశంలో కాదు ప్రపంచంలోని మేధావులే కాదు ఆయన్ని ఏలెత్తి చూపించలేని ఘనుడు, సాహసవంతుడు. అలాంటి వాడిని మనం ఎప్పుడు కూడా మన ఫ్యామిలీ మెంబర్గా కొనియాడాలని, ఎప్పుడు కూడా తలుచుకోవాలని హృదయపూర్వక అందరినీ కోరుతున్నాను.